ఆంధ్రప్రదేశ్‌లో స్థానిక సంస్థల ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు జనవరిలో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జూలైలో జరిగే అవకాశం ఉంది. ఓటర్ల జాబితాల తయారీ వంటి పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుత సర్పంచుల పదవీకాలం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో నగరపాలక, పురపాలక, నగర పంచాయతీల్లో కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీకాలం ముగుస్తుంది. ఐదు సంవత్సరాల పదవీకాలం ముగియడానికి మూడు నెలల ముందు ఎన్నికలు నిర్వహించే అవకాశం చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారంలో ఉంది. ఇందులో జనవరిలోనే ఎన్నికలు నిర్వహించాలని ఎస్ఈసి భావిస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లకు లేఖలు రాశారు. ఎన్నికల నిర్వహణకు ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆ లేఖలో తెలిపారు. ఎన్నికల అధికారుల నియామకాన్ని నవంబర్ ఒకటి నుంచి పదిహేనులోగా పూర్తి చేయాలి. పోలింగ్ కేంద్రాలు ఖరారు, ఈవీఎంలు సిద్ధం చేయడం, సేకరణ వంటివి నవంబర్ పదహారు నుంచి ముప్పైలోగా పూర్తి చేయాలి. రిజర్వేషన్లు డిసెంబర్ పదిహేనులోపు ఖరారు చేయాలి. రాజకీయ పార్టీలతో డిసెంబర్ చివరి వారంలో సమావేశాలు నిర్వహించాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికలకు నోటిఫికేషన్, అదే నెలలో ఫలితాలు ప్రకటించేలా ప్లాన్ చేశారు. గ్రామ పంచాయతీలకు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి, జూలై నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ఎన్నికలు ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారట. మొత్తం మీద వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరగడం ఖాయంగా కనిపిస్తోంది.